World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం ఆల్మోస్ట్ సమ్మర్లోకి ఎంటర్ అయిపోయాం. ఈ సమ్మర్లో మహిళల్లో అలాగే టీనేజర్స్లో ఎక్కువగా మనం చూసేది వెజైనా ఇన్ఫెక్షన్. దీని ద్వారా ఇచ్చింగ్, వైట్ డిశ్చార్జ్ ఇలా అయ్యి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అవి కాకుండా ఏం చేయాలి, అసలు ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది, ఇన్ఫెక్షన్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు గైనకాలజిస్ట్ కావ్యప్రియ వజ్రాల. తనని అడిగి డీ- డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
Hi.
Ma'am, మనకి టీనేజర్స్లో కానీ ఉమెన్స్లో కానీ సమ్మర్ ఎంటర్ అయింది అంటే వెజైనా ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఈ వెజైనా ఇన్ఫెక్షన్ని డిటెక్ట్ చేయటం ఎలా, అండ్ ఇది వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Coming to vaginal infections, I want make it more clear. అది మనకి సమ్మర్ అనే కాదు, any season vaginal infections can come because of their lifestyle.
Okay.
సమ్మర్లో ఈ ఇన్ఫెక్షన్స్ ఎందుకు ఎక్కువగా వినిపిస్తాయి అంటే వెజైనా కాకుండా దాని చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు లైక్ గజ్జల్లో టీనియా క్రూరిస్ అంటాం. సమ్మర్లో ఎక్కువ హ్యూమిడ్గా ఉండడం వల్ల ఆ గజ్జల్లో మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
సో దాన్ని వెజైనల్ ఇన్ఫెక్షన్స్ లాగా మనం అపోహ పడకూడదు. వెజైనల్ ఇన్ఫెక్షన్స్తో పాటు యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి సమ్మర్లో because of the dehydration and ఎండ అవన్నీ ఉండడం వల్ల మనకి వాటర్ ఇంటేక్ కూడా తక్కువ తీసుకోవడము వల్ల and U U T Is are more common and also they are common because of kidney stones. Kidney stones వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడం జరుగుతూ ఉంటాయి అనమాట. కిడ్నీ స్టోన్స్ ఎక్కువగా మనకి సమ్మర్లో ఎందుకు బయటపడతాయి అంటే సరిగ్గా హైడ్రేషన్ తీసుకోరు కాబట్టి.
ఓకే.
సో దానివల్ల మనకి ఇవన్నీ ఇంకా ఈ సమ్మర్ అన్నది ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూటీఐ కానీ లేకపోతే క్రూరల్ ఇన్ఫెక్షన్స్ కానీ మనకి చాలా common because of the heat and also because of the dehydration. So vaginal infections ఉన్నప్పుడు ఏంటి అంటే ఎటువంటి వెజైనల్ ప్రతి ఒక్క డిశ్చార్జ్ వెజైనల్ ఇన్ఫెక్షన్ కాదు.
Okay.
There is something called physiological leucorrhoea, అంటే white discharge for no reason in a woman. ఏం రీజన్ ఉండదు కానీ తెల్లబట్ట అవుతూనే ఉంటుంది. That is called physiological, normal for that person.
Okay.
మనం వైట్ డిశ్చార్జ్ని ఎప్పుడు అబ్నార్మల్ అంటాము? ఎప్పుడైతే దురద ఉంటుందో, వాసన ఉంటుందో, నురగ నురగలాగా బయటపడుతుందో, దాని కలర్ కూడా చూడడానికి డర్టీ వైట్ కానీ లేకపోతే గ్రీన్ కలర్ లాగా ఉంటుందో అప్పుడే దాన్ని మనము అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ కింద లెక్కేస్తాం అనమాట.
ఓకే.
ఇలా ఉన్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవద్దు, అది నార్మల్ అని అనుకోవద్దు.
అండ్ ఆల్సో ఇంటర్కోర్స్ తర్వాత కూడా కొందరికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో వీళ్ళు డెఫినెట్గా ఒక గైనకాలజిస్ట్ పర్యవేక్షణలోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. వాళ్ళ బాడీకి ఏది కరెక్ట్, ఏది కాదు, ఒకవేళ ఈ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యోనిలో ఎటువంటి మెడికేషన్స్ పెట్టుకోవాలి, వాళ్ళ క్లీనప్ ఏమన్నా అవసరమా, బాడీలో ఏమైనా షుగర్ ఉందా, లేకపోతే ఇమ్యూనిటీ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే వాళ్ళ పార్ట్నర్ ద్వారా ఏమన్నా వస్తుందా, మల్టిపుల్ పార్ట్నర్స్తో ఏమన్నా ఉన్నారా, లేకపోతే అది క్యాన్సర్ సర్విక్సా, బ్లడ్తో మిక్స్ అవుతుందా. So white discharge is not a simple thing, it is a spectrum. ఆ స్పెక్ట్రంలో మీరు పరీక్ష చేయించుకుంటేనే మీరు ఏ డిసీజ్ ఎందువల్ల వస్తుంది, దీని కారణం ఏంటి, దీనికి ఏ మందులు వాడాలి అన్నది తెలుసుకోవాలి,
అంటే మీరు కాదు, మీరు ఫస్ట్ చెప్పారు చూడండి, కొంతమందిలో ఇది వైట్ డిశ్చార్జ్ అనేది సర్వసాధారణం. బట్ అదే దీంట్లో వాళ్ళు అవేర్నెస్గా ఉండాలి. ఈ వైట్ డిశ్చార్జ్లో ఎటువంటి ఎందుకు అవుతుంది, వాసన వచ్చినా ఇరిటేషన్ వచ్చినా అది ఎందుకు అవుతుంది అనేది దాని మీద కూడా అవగాహన కలిగి ఉండాలి.
అవగాహన కలగాలి, వెరీ ఇంపార్టెంట్. అండ్ ఏమన్నా cancer, it can become cancer also, it can even cancer సర్విక్స్లో కూడా ఇట్లాంటి ఉంటాయి, ఫాల్ స్మెల్లింగ్ వెజైనల్ డిశ్చార్జ్ అని. సో ఇలాంటి వాళ్ళు compulsory Gardasil, I mean cervical cancer vaccination compulsory. And condom వేసుకోవడం అనేది very very important. Multiple sexual partners ఉండకూడదు. One faithful sexual partner for life is very very important. Alcohol, cigarette అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా అవాయిడ్ చేసుకోవాలి. Either of the partners sugar ఉన్నా కూడా షుగర్ని ట్రీట్ చేసుకోవాలి, ఎవరి నుంచి ఎవరికన్నా రావచ్చు.
Okay.
Okay, and also annual pap smear is very very important. ఇవన్నీ చేసుకుంటూ అండ్ దానికి తగ్గట్టు టెస్ట్లు కూడా, అంటే మన షుగర్ టెస్ట్ కానీ ఇంకేమైనా ఇమ్యూన్ ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని కరెక్ట్ చేసుకోగలగాలన్నమాట. సో ఇవన్నీ
అసలు ఇవి రాకుండా చేయాలి అంటే అంటే ఫస్ట్ దీని వరకు ఇన్ఫెక్షన్ వరకు వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
మీ అంటే condom barrier contraception very important. ఒకవేళ మీరు పెళ్ళవ్వలేదు, నేను ఇది ఎక్కువగా ఎటువంటి వాళ్ళల్లో చూస్తాను అంటే if either of the partners is not faithful, పెళ్ళైనా కూడా హస్బెండ్కి ఏమన్నా ఉన్నా, వైఫ్కి ఏమన్నా ఉన్నా, ఎక్స్ట్రా అఫైర్స్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళలో నేను ఎక్కువగా చూస్తూ ఉంటాను.
okay.
And also unmarried people in live in రిలేషన్షిప్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాను. ఈ మధ్య టీనేజర్స్లో చాలా ఎక్కువ అయిపోయింది వైట్ డిశ్చార్జ్ అనేది. దాని తర్వాత వాళ్ళకి అది ఎలా ఎఫెక్ట్ అవుతుంది అన్నది అర్థం చేసుకోవట్లేదు. People think white discharge is only till the vagina, అక్కడి వరకే ఉంటుంది, ఇది మందులు వేసుకుంటే తగ్గిపోతుంది అన్న అపోహలో ఉంటారు. కానీ క్రానిక్ వైట్ డిశ్చార్జ్ ఉన్న పేషెంట్స్కి that infection can enter the uterus, that can that can enter the fallopian tubes, that can enter the ovaries, that can enter abdomen, పొట్ట లోపల అబ్డామిన్ ఆ పొట్టలోంచి కూడా లివర్ కింద వరకు కూడా ఇన్ఫెక్షన్ పాకి వాళ్ళకి పొట్టంతా అతుకులు అయిపోయి ఈ ఇటు ఇటు చీముగడ్డలు కట్టి అసలు లైఫ్ నాశనం అయిపోతది.
అబ్బా!
అది టీనేజర్స్ ఇప్పుడు ఈ డేటింగ్ యాప్స్ నుంచి ఈ you know this generation of where live in relationships are more common. వాళ్ళు ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లోకి ఎంటర్ అయ్యే ముందు కూడా వాళ్ళకి వీటి గురించి అవగాహన చాలా ఉండాలి.
ముఖ్యంగా అమ్మాయిలకి.
అమ్మాయిలకి. అబ్బాయిలకి అంత ఉండదు. అబ్బాయిలకి this will not affect much. But ఆడవాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతది. అండ్ ఇది అప్పటికప్పుడే కాదు. ఈ ఇన్ఫెక్షన్ అనేది అక్యూట్ ఉండొచ్చు, క్రానిక్ కూడా అవ్వచ్చు.
హ్మ్.
క్రానిక్ అవుతే మొత్తం అతుకులై for no reason they will have pain abdomen for ever.
Okay.
దానికి మళ్ళీ సర్జరీ అవసరం. అతుకులన్నీ తీయాలి, వాటిని సపరేట్ చేయాలి. And they have to be on antibiotic for long time. And ectopic pregnancies will be very common.
హ్మ్.
దీనివల్ల ట్యూబ్స్ ఇన్ఫెక్ట్ అవుతాయి. ట్యూబ్స్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఇట్లా మల్టిపుల్ పార్ట్నర్స్ అట్లా ఉన్న అయిపోయినాక కూడా తర్వాత వాళ్ళు ఏమంటారు, పెళ్లి చేసుకున్నాక కూడా ట్యూబ్లో ప్రెగ్నెన్సీస్ వచ్చేది వెరీ వెరీ కామన్. సో ఈ ట్యూబల్ ఎక్టోపిక్స్ అన్నవి కూడా ఈ క్రానిక్ పిఐడిలో చూస్తూ ఉంటాం అన్నమాట.
అంటే ట్యూబ్స్‌లో ప్రెగ్నెన్సీ వస్తే అది ఓకేనా?
ఎందుకు ఓకే అవుతుంది? అవ్వదు. ఈ చిన్న బేబీ పెరుగుతూ ఉంటే ట్యూబ్ అకామిడేట్ చేయలేదు.
అవును.
Uterus can accommodate, uterus can go grow till nine months. Tube cannot grow. Tube can grow only till six weeks baby or seven weeks baby.
okay.
ఆ తర్వాత రప్చర్ అయిపోయి పేషెంట్ మే డై if వాళ్ళు కనుక కరెక్ట్ టైంలో హాస్పిటల్కి రాకపోతే షాక్లో బ్లీడ్ అయ్యి అక్కడే చచ్చిపోతారు.
ఓహ్!
అంత డేంజరస్. ట్యూబ్ అయినా, ఓవరీ అయినా, సర్వైకల్ అయినా, ఎక్టోపిక్ ఎక్కడ వచ్చినా, కొన్నిసార్లు పేగుల మీద కూడా వస్తుంది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ.
హుహు.
ఎక్కడ వచ్చినా కూడా చాలా డేంజరస్. సో అండ్ కొన్నిసార్లు ఇక్కడ కార్నూలో కూడా వస్తుంది. I had a case, ఇక్కడ ట్వెల్వ్ వీక్స్ వరకు పెరిగింది. లక్కీగా రప్చర్ అవ్వలేదు. రప్చర్ అవ్వకముందు they came to me.
హ్మ్.
So I have removed a full formed baby ఇక్కడ నుంచి, ఈ ప్లేస్లోంచి.
ఓహ్!
ఇప్పుడు ideal place is here. So ఇది సింపుల్ వైట్ డిశ్చార్జే కదా అని అనుకోవద్దు. It can lead to so many things. I also have seen a case P I D encephalitis, nineteen year girl who was sexually active, చాలా లా ఉండాలి. She came to E R with high fever and disorientation, encephalitis changes. తర్వాత అంత బాడీ అంతా ఎవాల్యుయేట్ చేశారు, ఎక్కడ ఫోకస్ ఆఫ్ ఇన్ఫెక్షన్. తీరా చూస్తే వెజైనాలో తట్టెడు పస్సు ఉండాలి. ఇంకా పస్కి తగ్గట్టు యాంటీబయాటిక్స్ అవన్నీ మార్చి ఇంకా we had to reverse her. So it can become sepsis also. P I D can become sepsis also. Simple white discharge ఎప్పుడు కూడా ఇగ్నోర్ చేయొద్దు. ఏ ఇటువంటి మార్పులు, నేను చెప్పిన మార్పులు ఏవి ఉన్నా కూడా గైనకాలజిస్ట్ దగ్గర వచ్చి ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా బెటర్ అనమాట.
Okay ma'am. Thank you.
yeah.
Thank you very much.